గోపమ్మ మీ కొడుకు మా ఇండ్లకు.
Hello beautiful people, welcome back to our channel Nandini Jeedala. ఎలా ఉన్నారు మీరందరూ? బాగున్నారా? ముందుగా ప్రతి ఒక్కరికి కృష్ణాష్టమి శుభాకాంక్షలు అండి. ఈ వీడియో కూడా ఆ రోజు తీసిందే. అయితే మా ఊరు వేణుగోపాల స్వామి గుడిలో కృష్ణాష్టమి సెలబ్రేషన్స్ చాలా బాగా జరిగినాయి. దాని గురించే మా అక్క పిల్లలు ఇద్దరు గోపికమ్మలాగా రెడీ అవుతున్నారు. ఇదంతా అయిపోయిన తర్వాత ఇంకా ఇంకా గుళ్ళో కృష్ణుణ్ణి ఉయ్యాలలో వేసి ఊపినారు అనమాట. సేమ్ మన చిన్నపిల్లల్ని కదా ఎలా అయితే ఊపుతారో సేమ్ అలాగే వేసి ఊపినారు. ఆ తర్వాత ఉట్టి కొట్టినారు. ఆ వీడియో అంతా మన ఇప్పుడు కంటిన్యూస్గా వస్తుంది, ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మన వీడియోస్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all, thank you so much.
Venugopala Swamy Govinda, Venugopala Swamy Govinda, Govinda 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 Govinda.
గోవింద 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 గోవింద
పాలకు పాలకు
పూలు లేవా సాగరయ్య గారు? కొన్ని వెయిట్లా రెండు మూడు
కిలో చక్కెర, కిలో చక్కెర. ఒక ఏడాదిన్నర క్రితం ఏమైందంటే, అమ్మ తల్లి భాగ్యమ్మ, ఏడాదిన్నర క్రితం ఏమైందంటే కూర్చుంటే చెప్తా, మాట్లాడకుండా చెప్తా. అమ్మాయి ఏడాదిన్నర క్రితం ఏమైందంటే, అప్పుడు దాని గురించి మీరు ఏమో అనుకున్నారు. నేను ఆనాడే చెప్పిన ఇట్లాంటిది చాలా గొప్పదమ్మా అని మీరు వినలే. ఏం గొప్పది అని, ఏడాదిన్నర క్రితము విగ్రహం యొక్క పునఃప్రతిష్ఠ అయినప్పుడు మూలస్వామి ఆ దేవుళ్ళను అక్కడ నల్లగా ఉన్నాడు చూడండి, నామాలు పెట్టుకొని, ఆ దేవుళ్ళని ఎప్పుడు ప్రతిష్ఠ చేశాడో ఎవరు చేశారో నాకు తెలియదు, మా నాయనకు కూడా తెలియదు. మా నాయన కంటే అంతకంటే ముందు ఎవరు చేశారో కూడా తెలియదు. అంటే ఎన్నో ఏళ్ల క్రితం, దాదాపు రెండు వందలు మూడు వందల ఏళ్ల క్రితము దేవుని చూడాలి, దేవుని చూడాలి, దేవుని చూడాలి, మనసులో దేవుడే, మాట్లాడితే గోవిందా, మాట్లాడితే గోవిందా, చూస్తే అక్కడ టీవీలో దేవుడు, ఇదే గోవింద గోవింద. నిద్ర లేదు, వాళ్ళు పెట్టినటువంటి భోజనమే. ఏం జనాలు. తేనె తేనె. హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం. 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 హరి కేశవ హరి గోవింద హరి నారాయణ హరి ఓం. హరి కేశవ హరి హరి నారాయణ హరి ఓం. హరి సుందర నంద ముకుంద హరి నారాయణ ముకుంద హరి నారాయణ హరి ఓం. హరి కేశవ హరి గోవింద హరి నారాయణ హరి ఓం. హరి కేశవ హరి గోవింద హరి నారాయణ హరి ఓం. హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం. హరి సుందర.
ఇడికి రమ్మను, ఇడికి రమ్మను.
కమాన్. నీట్గా. కోలల సౌండ్ వస్తలేదు, గట్టి కొట్టండి.